ZILLAVANI NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్.
ప్రత్తిపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ జన్మదిన సందర్భంగా పాదాలమ్మ తల్లి ఆలయం వద్ద మామిడి నరసింహమూర్తి ప్రత్యేక పూజలు చేపట్టారు. శ్రీ శారదా వయోవృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు తమ అభిమాన నేత పర్వత ప్రసాద్ జన్మదిన పురస్కరించుకుని పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. జాతీయ రహదారిపై నిరాశ్రయ వృద్ధులు పలువురికి పండ్లు, దుప్పట్లు మామిడి నరసింహమూర్తి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా తమ అభిమాన నేత పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో వారి ఉన్నత శిఖరాలకు ఎదిగేలా ఆ భగవంతుణ్ణి ఆశీస్సులు కలగాలని ఈ సందర్భంగా ఆయన భగవంతుణ్ణి కోరుకున్నానన్నారు.
ప్రతిదీ ఆ? చేసుకో, నేను పక్కన వెళ్ళిపోతాను. ఓ ఫోటో తీరా బాలు.
పుట్టినరోజు. ఇలా చూడు, అలా చూడు, అలా చూడు, అలా చూడు.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
చలికాలం కాబట్టి వాళ్ళందరికీ మా నాయకుడు మంచి కార్యక్రమాలు చేయమంటున్నాడని ఆ కార్యక్రమంలో ఈ భాగంగా ఈ రోజు దుప్పట్లు పంచిపెట్టడం, పళ్ళు దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. మా దేవుళ్ళకి పర్వత ప్రసాద్ గారి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఈ పాదాలంతల గుడి దగ్గర పూజలు చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ భగవంతుడు ఎప్పుడు నిండు నూరేళ్ళు ఆయన చల్లగా చూసి ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుని.